పోలీసు వ్యవస్థ కూడా కాస్త మెలకువతో ఉండాలి. ఏదో చెప్పారని ఎట్టబడితే కేసులు పెట్టడం, ఇష్టానుసారం సెక్షన్లు మార్చడం, చెప్పినప్పుడంతా పరిగెత్తడం, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎల్లకాలం ఒకరే అధికారంలో ఉండరు. మళ్ళీ అధికార మార్పిడి వచ్చినప్పుడు మళ్ళీ మీరు ఈ తప్పులకి ప్రాయశ్చిత్తం అనుభవించాల్సిన సందర్భం వస్తుంది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎట్టబెడితే వాళ్ళు చేయమన్నా ఆడమన్నంతగా ఆడడానికి ప్రయత్నం చేయొద్దు. ఏదో గోవర్ధన్ రెడ్డి మీద మీడియా కూడా చెప్తున్నాం, ఏది పడితే అది రాయడం కాదు. గోవర్ధన్ రెడ్డి గారు దాంకున్నాడు, ఏ కలుగులో ఉన్నారో ఎక్కడ పోయారో కనపట్లేదు. ఎందుకు పోతారయ్యా? ఏం పరిగెత్తుని మీ దగ్గర డ్యాన్స్ చేయాలన్నా? అక్రమ కేసు పెట్టారు. అక్రమ కేసు పెడితే కోర్టులు ఉన్నాయి, ఇది అక్రమము, సక్రమమైన కేసు కాదు అని కోర్టు కూడా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి. న్యాయస్థానాన్ని చెప్పాము, న్యాయస్థానము విచారణ చేస్తుంది, ఈ పోలీసు పోయి చెప్పాలా, మీ దగ్గర ఉన్న మెటీరియల్ ఎత్తుకెళ్ళాలా? ఈ రోజుకి ఎత్తుకట్లేదు, ఈ రోజుకి మెటీరియల్ ఇవ్వటం లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమీ లేదు. ఏమీ లేని సందర్భంలో కోర్టుకి రెస్పాండ్ అయితే మళ్ళీ గోవర్ధన్ రెడ్డి గారికి బెయిల్ వస్తుందేమో అని. ఎన్నికల ఫలితాలు వెలువడినటువంటి రాత్రి నుంచే మొదలుపెట్టారు. ఈ రాష్ట్రంలో దోపిడీ, ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది దౌర్జన్యాలు, దోపిడీలు, అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు, ఇవి తప్ప ఇంకొకటి జరగట్లేదు ఈ గత 10 నెలల నుంచి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక ప్రజలకు అందించాలని గవర్నమెంట్ యార్డ్స్లో పెట్టినారో ఆ దోపిడీతో మొదలుపెట్టిన దోపిడీ యథేచ్ఛగా ఈ రోజుకి కొనసాగుతూ ఉంది. ఈ కొనసాగించే క్రమంలో ప్రజలకి మేలు చేయకుండా ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో వాటిని దృష్టి మళ్లించేదానికి, ప్రజల యొక్క దృష్టి మళ్లించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద జగన్మోహన్ రెడ్డి గారిని మొదలు చేసుకొని అట్టడుగునటువంటి కార్యకర్త వరకు అందరి మీద కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం, ఇదే కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. అందులో భాగమే ఈ జిల్లా అధ్యక్షుడు శ్రీతులు కాకాని గోవర్ధన్ మీద గారు పెట్టిన కేసు కూడా అందులో భాగమే. ఇది అందరికీ జగమెరిగిన సత్యం.